హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పందిరి చిక్కుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చిక్కుడుకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకోవాలి. చిక్కుడుకాయలలో ఎక్కువ పురుగు ఉంటాయి కాబట్టి ఇలా ఓపెన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఒలుచుకోవాలి. ఇలా ఒలిచిన ఈ చిక్కుడుకాయల్ని కుక్కర్లోకి తీసుకొని అందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, టీ గ్లాస్ అర గ్లాస్ నీళ్లు పోసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన వెయిట్ పెట్టకుండా స్టవ్ మీద పెట్టి ఆవిరి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి వచ్చేటప్పుడు వెయిట్ పెట్టి స్టవ్ ఆపేయాలి. అలా ఉడికించుకున్నామనుకోండి మెత్తబడకుండా ఉంటాయి. ఇలా ఉడికిన ఈ చిక్కుడుకాయల్ని వాటర్ లేకుండా ఒక జల్లి గిన్నెలకు వడగట్టుకొని స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాగాక పోపు దినుసులు వేసి దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత కచ్చాపచ్చా దంచిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి ఈ పోపును దోరగా ఎంచుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేసి ఈ చిక్కుడుకాయలు కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.